అండి. ఈరోజు స్పెషల్ రెసిపీస్ వచ్చేసి instant vada with hotel style పల్లి చట్నీ. దీనికోసం మీరు ఎలాంటి పప్పులు నానబెట్టకుండానే అప్పటికప్పుడు ఈజీగా చేసుకోగలిగే క్రిస్పీ వడను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీంతోపాటు అలాగే హోటల్ స్టైల్ కమ్మటి పల్లి చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వను తీసుకోండి. అదే అండి సూజీ. దీన్ని కొంతమంది సూజీ అని కూడా పిలుస్తారు. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోవాలి. రవ్వ అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇలా రవ్వతో పాటు వంట సోడాను వేసుకోవడం వల్ల వడ లోపల ముద్దలు ముద్దలుగా ఉండకుండా గుల్లలు గుల్లలుగా వస్తాయి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అన్నీ వేసిన తర్వాత సాల్ట్తో పాటు వంట సోడాను వేస్తారు. అలా వేసుకోవడం వల్ల మనం వేసిన వాటికి వంట సోడా పట్టి సరిగా కలవదు, అందువల్ల వడలు సరిగా రావు. మనం ఏ కప్పుతో రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పెరుగును తీసుకోండి. అదే బౌల్లో కొద్దిగా వాటర్ని పోసుకొని పోసుకోండి. పెరుగంతా రవ్వతో బాగా కలిసేలాగా కలుపుకోండి. మనం ఇక్కడ రవ్వతో పాటు వంట సోడా వేసి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం పెరుగు వేసిన వెంటనే వంట సోడా యాక్టివ్ అయి మనం దోశ పిండిని పులియబెట్టిన తర్వాత మరుసటి రోజు గరిటెతో కలుపుతూ ఉంటే ఎయిర్ బబుల్స్ ఎలా ఏర్పడతాయో మనం ఇక్కడ వడపిండిని కలుపుతూ ఉంటే కూడా మనకు అలాగే అనిపిస్తుంది. అప్పుడే మనకు పిండి పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థం. నాకు ఇక్కడ పిండి కొంచెం గట్టిగా అయ్యింది. మీకు ఒకవేళ పెరుగు సరిపోయింది అని అనుకుంటే ఎలాంటి వాటర్ వేయకండి. పిండి కన్సిస్టెంట్ గట్టిగా ఉండకూడదు, అలా అని లూజుగా ఉండకూడదు. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అండి, పిండి ఒకవేళ గట్టిగా ఉన్నా వడలు క్రిస్పీగా రావు. ఒకవేళ మీకు పిండి లూజుగా ఉంది అంటే ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఆలోపు ఇప్పుడు పల్లి చట్నీ చేసుకుందాం. దీనికోసం బాండి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఐదు పచ్చిమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని వేయింపుకోవడం వల్ల పచ్చిమిర్చి పేలకుండా ఉంటాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. దీంతో పాటు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని పల్లీలను వేపుకోండి. అప్పుడే పల్లీలు పచ్చివాసన పోయి లోపల కూడా చక్కగా వేగుతాయి. ఇలా పల్లీలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. ఆ వేడికి అవి వేగుతాయి. ఇందులో కరివేపాకు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవడం వల్ల చట్నీకి అసలైన టేస్ట్ వస్తుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. మనం సాల్ట్ వడల్లో కూడా వేస్తాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మీకు చట్నీ ఎలా కావాలో అలా చేసుకోండి. నేను ఇక్కడ చిక్కగానే చేస్తున్నాను. పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. బాండి పెట్టుకొని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులను వేసుకోవాలి. మూడు ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న చట్నీని వేసుకోండి. చట్నీని మాత్రం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి.
అలాగే ఉంచి చట్నీని వేసుకున్నారంటే చట్నీ ఇంకా చిక్కబడుతుంది. ఇక్కడ పోపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే వేసుకోకండి. కమ్మటి పల్లి చట్నీ రెడీ అయింది. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టుకున్న పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో సన్నగా తరిగిన కరివేపాకు, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు, టీ స్పూన్ వరకు అల్లం తరుగును వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక ఉల్లిగడ్డని చిన్న ముక్కలా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోండి. మీరు వడపిండిని ఎలా కలుపుకుంటారో అలాగే కలుపుకోండి. నాకు ఇక్కడ పిండి కొంచెం గట్టిగా అనిపించింది, అందుకే నేను కొద్దిగా వాటర్ను వేసుకుంటున్నాను. మీకు వాటర్ అవసరం అయితేనే వేసుకోండి. ఒకవేళ పిండి లూజ్ అయింది అని అంటే మీకు వడ ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇప్పుడు బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవాలి అంటే ఒక చిన్న పిండి ముద్దను వేసుకోండి. వేసిన వెంటనే అది పైకి వస్తే ఆయిల్ వేడైందని అర్థం. ఇక్కడ నేను మీకు వడల్ని మూడు రకాలుగా ఈజీ మెథడ్లో ఎలా వేసుకోవాలి నేను చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. చేతులకు వాటర్ని అప్లై చేసుకోండి. అప్పుడే వడలు వేసేటప్పుడు ఈజీగా వేసుకోవచ్చు. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని చేతి వేళ్ళతో ఇలా వడల్లా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. అప్పుడే వడలు లోపల కూడా చక్కగా కాలుతాయి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత వేసుకోండి. ఇప్పుడు రెండో మెథడ్, అందరి ఇండ్లలో టీ జాలి ఉంటుంది కదా, ఆ టీ జాలి కొద్దిగా వాటర్ అప్లై చేయండి. ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేసేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోండి. ఇలా హోల్ పెట్టుకోవడం వల్ల వడ అనేది లోపల కూడా చక్కగా కాలుతుంది. ఇలా ఈజీగా వేసేయడమే. ఇప్పుడు మూడో మెథడ్, అందరి ఇళ్ళల్లో ఆయిల్ కవర్స్ ఉంటాయి కదా, లేదంటే పాల కవర్స్ అయినా నార్మల్గా ఉంటాయి. దాన్ని కొద్దిగా వాటర్ అప్లై చేసేసుకొని రౌండ్గా చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని వేసేసుకోవడమే. మిగతా వడలన్నిటిని కూడా ఇలాగే చేసేసుకొని వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే వడలు లోపల కూడా చక్కగా కాలుతాయి. మూడు నిమిషాల తర్వాత వడల్ని రెండో వైపు తిప్పి కాల్చుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న చిట్కా అండి, వడల్లో వంట సోడా ఎక్కువైంది అంటే వడలు ఆయిల్ని ఎక్కువగా పీల్చుకుంటాయి. ఒకవేళ తక్కువైంది అంటే వడలు ఉబ్బకుండా గట్టిగా వస్తాయి. ఇలా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. మిగతా పిండిని కూడా ఇలాగే చేసుకోండి. ఈ మూడు రకాల మెథడ్లో మీకు ఏ ప్రాసెస్ ఈజీగా అనిపిస్తే అలాగే చేసుకోండి. ఇలా అన్నిటిని చేసుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు నేను మీకు వడలు ఎలా వచ్చాయో ఒక వడను చించి చూపిస్తాను చూడండి. ఆయిల్ ఏం పీల్చకుండా లోపల గుల్లలు గుల్లలుగా పైన క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరికొన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.